హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ బైరెడ్డి. ఎర్ర జెండా, ఈ జెండాకు ఘనమైన చరిత్ర ఉండింది, బలమైన ఆధారాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడున్న జనరేషన్ ఎర్ర జెండా ఏంటి, కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ అంటే ఎవరని ఎవరినైనా అడిగి వాళ్ళ మైండ్లోకి వచ్చే ఆన్సర్ ఏంటంటే ఎర్ర జెండా కమ్యూనిస్టుల అంటే పెట్రోల్ రేట్లు పెరిగినప్పుడు, డీజిల్ రేట్లు పెరిగినప్పుడు, కూరగాయల రేట్లు పెరిగినప్పుడు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తారు చూడండి, వాళ్ళే కదా అని ఈ ప్రస్తుత జనరేషన్ వాళ్ళు చెప్పే ఆన్సర్ ఇదేనమాట. సో అలాంటి వారికి నేను ఈ వీడియోలో కొంతవరకు వాళ్ళకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎర్ర జెండాకు చాలా ఘనమైన చరిత్ర ఉండింది. ఎర్ర జెండాకు ఆ ఘనమైన చరిత్రను సపోర్ట్ చేయడానికి ఆధారాలు కూడా ఉన్నాయి అన్నమాట. సో ఈ కమ్యూనిస్టు సిద్ధాంతం అనేది ఎప్పుడు మొదలైంది, ఎక్కడ మొదలైంది, ఎవరు మొదలు పెట్టారు, తర్వాత భారతదేశంలోకి ఎప్పుడు ఎంటర్ అయింది, తర్వాత ఈ కమ్యూనిజం వల్ల భారతదేశంలో ఎలాగా అంటే ఈ కమ్యూనిజం are కమ్యూనిస్టులు అనే వాళ్ళు భారతదేశంలో ఎలా అంతరించిపోతున్నారు, సో దానికి గల కారణాలు ఏంటనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. సో ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కానీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎక్కువ చేసుకుందాం మనం. So friends, welcome to my channel. So ఇక్కడ కమ్యూనిజం అనేది మనం మాట్లాడుకుంటే ఈ కమ్యూనిజం అనే పదం ఎవరు ఎప్పుడు ఎక్కడ మొదలు పెట్టారు అంటే మనకు చరిత్ర చూసుకున్నట్లయితే సో జర్మనీకి సంబంధించిన కార్ల్ మార్క్స్ అనే ఒక ఫిలాసఫరు ఆయన ఫస్ట్ ఈ పదాన్ని ఉపయోగించినట్టు, అంటే ఇంతకు ముందే ఉపయోగించారు, కానీ ఈయన ఈ పదాన్ని ఉపయోగించి ఒక బుక్ అయితే రాశారనమాట. అదేంటంటే పంతొమ్మిదవ శతాబ్దంలో పారిశ్రామిక విప్లవం స్టార్ట్ అయిన తర్వాత ఎవరైతే ఓనర్స్ ఉన్నారో, ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళు ఏంటంటే కార్మికుల చేత ఎక్కువ శ్రమ చేయించుకోవడం, ఆ శ్రమకు తగ్గ ఫలితం వాళ్ళకు దక్కకపోవడం వల్ల ఈ ఉద్యమం ఈ ఉద్యమం అనేది స్టార్ట్ అయిందనమాట. సో ఆయన అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు అనమాట. ఆ ఫ్యాక్టరీ ఓనర్స్ దగ్గర నుంచి అవి ప్రాపర్టీస్ లాగేసుకొని ప్రజలకు పనిచేయడము, తర్వాత ఫ్యాక్టరీలలో పనిచేసే వారికి సమాన వేతనాలు రావాలి అనేది ఇది అంటే అక్కడ ఆయన దగ్గర నుంచి స్టార్ట్ అయిందనమాట. సో ఇలాంటి ఇలాంటివి చాలా ఉన్నాయి అనమాట. ఈ కమ్యూనిజం వల్ల బాగుపడిన వాళ్ళు చాలా మంది పేదలు ఉన్నారు, రైతులు కూడా ఉన్నారు అనమాట. సో ఇక్కడ స్టార్ట్ అయింది కదా. తర్వాత మీకు కమ్యూనిస్ట్ are communism అనే పదం గుర్తుకు రాగానే మన మైండ్లోకి వచ్చే దేశాలు ఏమేమి ఉంటాయి? చైనా, రష్యా, వియత్నాం, సో ఇలాంటి దేశాలు ఉంటాయి కదా. సో ఎందుకంటే ఒరిజినల్ కమ్యూనిజానికి ఇప్పుడు ఈ దేశాలలో జరిగే కమ్యూనిజానికి చాలా తేడా ఉందన్నమాట. ఒరిజినల్ కమ్యూనిజంలో ఇది కేవలం ఆయన ఒక ఫిలాసఫర్ కాబట్టి కేవలం పేదల కోసం, రైతుల కోసం జరిగిన మార్పులే అప్పుడు జరిగిందనమాట. తర్వాత రాజకీయాలకు అనుగుణంగా రాజకీయ నాయకులకు అనుగుణంగా దాన్ని మార్చుకున్నారనమాట. ఎందుకంటే కమ్యూనిజంలో కమాండింగ్ అనేది లేదనమాట. తర్వాత తరాలు మారే కొద్దీ ఏమైందంటే సో కమ్యూనిజంలో కమాండింగ్ మొదలయ్యి తర్వాత ఏకఛత్రాధిపత్యం అంటారు కదా, ఎందుకంటే వాళ్ళకి అపోనెంట్గా ఎవరిని ఉంచరు, అపోనెంట్గా ఉన్న వాళ్ళను లేపేస్తారనమాట. వాళ్ళకి ఎదురు ఎవరు ఎదురు ఎవరు ఎదురు చెప్పకూడదు, ఎదురు చెప్పారంటే మాత్రం ఉరేసేస్తారనమాట, నట్ట నడి రోడ్లు ఉరేసేస్తారు. సో ఇది ఇలాంటి కమ్యూనిజం అనేది ఒరిజినల్ స్టార్టింగ్ కమ్యూనిజానికి ఇలాంటి కమ్యూనిజానికి అసలు సంబంధమే లేదనమాట. ఇది ఒక టైప్ ఆఫ్ కమ్యూనిజం. సో తర్వాత తీసుకున్నట్టయితే ఇక్కడ నుంచి రష్యా రష్యా లెనిన్ దగ్గర నుంచి లెనిన్ ఏంటంటే కొంతవరకు ఆయన మార్పులు చేర్పులు చేశారనమాట. ఇప్పుడు మనం చూస్తున్న five days week five days working days అయితేనేమి, తర్వాత ఎయిట్ అవర్స్ వర్క్ అవర్స్ అయితేనేమి ఈయన ప్రవేశపెట్టింది, లెనిన్ ప్రవేశపెట్టింది అనమాట. సో తర్వాత లెనిన్ తర్వాత స్టాలిన్ వచ్చారు. స్టాలిన్కి వచ్చిన తర్వాత స్టాలిన్ ఏం చేశాడంటే అంటే కమ్యూనిజంలో ఏంటంటే మన ఆదాయం అంతా గవర్నమెంట్ కు వెళ్తుంది, బట్ అంతా కమాండింగ్ అంతా గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది కదా. బట్ ఇతను ఏంటంటే ఆదాయం ఎక్కువ రావడం కోసం, అంటే ఆదాయం గవర్నమెంట్కి వస్తుంది, ఆదాయం ఎక్కువ రావడం కోసం మళ్ళీ ప్రజలను హింసించడం స్టార్ట్ చేశాడు అనమాట ఇక్కడ. సో అక్కడైతే స్టార్ట్ అయిపోయింది. దీని తర్వాత చైనాలో మావో జెడాంగ్ అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు అనమాట. ఈయన ఈయన సిద్ధాంతాన్ని మావోయిజం అంటారు. ఈయన ఏం బిలీవ్ చేసేవాడంటే పవర్ అనేది వైలెన్స్ తోటే వస్తుందని బిలీవ్ చేసేవాడు అనమాట. సో అలాగా మనం ఇక్కడ మన ఇండియాలో చూసుకున్నట్టయితే మనందరికీ సుపరిచితమైన పదం మావోయిస్ట్ ఉంది కదా. సో ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆయన సిద్ధాంతం నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. సో పవర్ అనేది ఆ మనకు వైలెన్స్ తోటే వస్తుందని నమ్మే వాళ్ళు అనమాట వీళ్ళు. సో ఇలా తీసుకున్నట్టయితే ఇలాగా మావోయిజం అనేది ఇలా రూపు మార్చుకుంటూ మార్చుకుంటూ వస్తుంది అనమాట. దీని తర్వాత తీసుకున్నట్టయితే మనకు ఇండియాలోకి ఎప్పుడు ప్రవేశించింది అనేది మనం అనుకున్నాం కదా. సో మావోయిజం అనేది మావోయిజం అవ్వచ్చు, మావోయిస్ట్ అవ్వచ్చు, నైన్టీన్ ట్వంటీలో ఇండియాలోకి ప్రవేశించింది. కానీ మొట్టమొదటిసారి కాన్పూర్ మీటింగ్లో నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అనే ఫస్ట్ టైం పొలిటికల్ పార్టీ అనేది స్టార్ట్ అయిందనమాట. దీన్ని ఎంఎన్ రాయ్ గారు అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట వాళ్ళ జర్నీ. ఇక్కడ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వచ్చేంత వరకు అయితే ఒక ప్రబలమైన శక్తిగా వాళ్ళు ఎదిగే ఎదిగారనమాట. సో ఇక్కడ మన తెలంగాణలో చూసుకున్నట్టయితే పేదలకు అండగా, రైతులకు రైతులకు అండగా ఉద్యమించారనమాట వీళ్ళు. సో ఇంకా చూసుకున్నట్టయితే మన తెలంగాణలో చాలా కొన్ని ప్రాంతాలలో ఆ కమ్యూనిజం అనేది ఇంకా కొంచెం కొంచెం బతికే ఉందని. సో ఇనీషియల్గా ఏంటంటే వాళ్ళు స్టార్టింగ్ ఆ పొలిటికల్ మనకు ఎలక్షన్స్ ఉంటాయి కదా, అన్ని అన్ని ఎలక్షన్స్లో వీళ్ళు పోటీ చేశారనమాట. బిగినింగ్లో వీళ్ళు చాలా అంటే చాలా అంటే మంచి ఒక మంచి శక్తిగా ఎదిగారు. తర్వాత వీళ్ళు ఎలాగ డౌన్ ఫాల్ అయ్యారనే దాని గురించి మనము ఈ వీడియోలో మాట్లాడుకోవాలి, నేను చెప్తాను క్లియర్. వాళ్ళు డౌన్ ఫాల్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే సో పంతొమ్మిది వందల ఎనభై ఆ టైంకి వచ్చేసరికి వీళ్ళ యొక్క సిద్ధాంతాలన్నీ అంటే విడిపోవడము, కమ్యూనిస్ట్ పార్టీలు అనేవి డివైడ్ అయిపోవడం, అంటే సిపిఐఎం గాను సిపిఐఎల్ గాను సో సిపిఐ గాను ఇలా డివైడ్ అయిపోవడం, వాళ్ళలో ఉన్న ఐక్యమత్యత అనేది తగ్గిపోయి పార్టీలుగా విడిపోవడం వల్ల ఆబ్వియస్లీ వాళ్ళకు కొంచెం పలసనైపోతారు అనమాట. ఏదో డైలాగ్ ఉండింది కదా, సో మంది ఎక్కువైనప్పుడు మజ్జిగ పలసన అయిపోతుంది అనేసి అలాగే జరిగిందనమాట. వీళ్ళు ఏం చేశారంటే పార్టీలుగా డివైడ్ అయిపోవడం, ఒక్కొక్కరు సిద్ధాంతాలు అంటే ఒకరు మావో మావో సిద్ధాంతాలను పాటించడం, ఒకరు స్టాలిన్ సిద్ధాంతాలు పాటించడం, ఒకరు లెనిన్ సిద్ధాంతాలు పాటించడం, ఒకళ్ళు ఇనిషియల్ గా స్టార్టింగ్ లో కార్ల్ మార్క్స్ ఉన్నారు కదా ఆయన సిద్ధాంతాలు పాటించడం, ఇలా రకరకాల సిద్ధాంతాల వల్ల పార్టీ అనేది మొక్కలైపోయింది. దానివల్ల వీళ్ళు పోరాటే శక్తి పోరాడే పోరాడేటువంటి శక్తి అనేది తగ్గిపోయింది అనమాట. దాని తర్వాత తీసుకున్నట్టయితే మనకు నైన్టీన్ నైన్టీ వచ్చేసరికి మన పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ వీళ్ళ టైం వచ్చేసరికి పారిశ్రామికీకరణ అనేది చాలా పుంజుకునింది అనమాట. ప్రైవేటైజేషన్ అవ్వడము, ప్రైవేట్ భాగస్వామ్యంతో తీసుకోవడం, ఇలాగా వాళ్ళు ఆర్థిక మన ఇండియన్ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి వాళ్ళు తీసుకున్న సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి కమ్యూనిజానికి ఆపోజిట్ గా ఉన్నాయి అనమాట. దాని తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే కమ్యూనిజం ఫెయిల్ అవ్వడానికి కమ్యూనిజం అండ్ కమ్యూనిజంలో ఒకటే నమ్ముతారు, అందరూ సమానము, కుల మత భేదాలు లేవు, అందరు ఈక్వల్, ధన లేదు ధనిక లేదు పేద లేదు అనేది జరుగుతుంది వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం అనమాట. సో ఇక మన ఇండియా తీసుకున్నట్టయితే ఇండియా అనేది వివిధ మతాల, వివిధ భాషల, వివిధ ప్రాంతాల యొక్క కలయిక అనమాట. సో ఇక్కడ ఏంటంటే సింగిల్ ఎజెండా అంటే ఏ సింగిల్ ఎజెండా అవ్వచ్చు, లేకపోతే అందరూ సమానం అనేది ఇండియాలో వర్కౌట్ అవ్వదు అనమాట. అది ఎంతమంది ఏం చెప్పినా కానీ అది ఎప్పటికీ ఎప్పటికీ తెగని అది చైన్ అనమాట ఈ ఎజెండా అనేది. సో వాళ్ళు సింగిల్ ఎజెండా, అందరూ సమానమే, నీ నిన్ను కోసిన రక్తం వచ్చేది ఎరుపే, నన్ను కోసిన వచ్చే రక్తం ఎరుపే అనేది ఈ సిద్ధాంతం అనేది ఇండియాలో పనికిరాదు. దానికి తోడు వాళ్ళు ఇండియాలో ఉన్న మతాలను వీటిని గౌరవించకుండా వాళ్ళు ఏదైతే చేశారో అది వాళ్ళకి ఎఫెక్ట్ చేసింది అనమాట. సో దానివల్లే మనకు ప్రాంతీయ పార్టీలు పుట్టుకురావడము, ప్రాంతీయ పార్టీలు ఆ ప్రాంతీయ ఆ ప్రాంతీయతకు సంబంధించిన అవసరాలకు అనుగుణంగా పుట్టుకురావడం వల్ల కమ్యూనిస్ట్ పార్టీలు అనేవి చాలా అంటే చాలా దెబ్బతిన్నాయని చెప్పాలి. దాని తర్వాత వాళ్ళ సిద్ధాంతాలకు ఎవరైతే యూత్ ఉన్నారో యూత్ కానీ లేకపోతే ఎవరైతే మోటివేటర్స్ ఉంటారో వాళ్ళు ఆకర్షితులు అవ్వకపోవడం, వాళ్ళను ఆకర్షించడంలో వీళ్ళు ఫెయిల్ అవ్వడం వల్ల కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ అవ్వచ్చు, కమ్యూనిజం అవ్వచ్చు, ఇండియాలో అనేది చాలా చాలా అంటే చాలా తగ్గుకుంటూ వచ్చింది. ఆల్మోస్ట్ లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో వాళ్ళ జాతీయ హోదా కూడా కోల్పోయే స్థాయికి వచ్చారనమాట. సో కమ్యూనిజంకి చాలా అంటే కమ్యూనిజం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కమ్యూనిజం లేకపోతే పేదలు ఇంకా పేదలుగాను, శ్రమజీవులకు ఇంకా శ్రమ దోపిడీ ఎక్కువ జరుగుతుంది అనేది నేను బిలీవ్ చేస్తా. కమ్యూనిజం అనేది ఉండాలి, కానీ వాళ్ళు ఏంటంటే ఆ పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళ కమ్యూనిజాన్ని మార్చుకోవాలి. ఎలాగైతే చైనాలో వాళ్ళు మావో తనకు అనుగుణంగా మార్చుకున్నాడు, ఎలాగైతే రష్యాలో లెనిన్ కానీ స్టాలిన్ వాళ్ళకు అనుగుణంగా మార్చుకున్నారో, ఇండియాలో కూడా ఇండియా కల్చర్కు ఇండియన్ కల్చర్కు వాళ్ళని గౌరవిస్తూనే ఇండియాకు సంబంధించి ఈ ఎన్విరాన్మెంట్కు సంబంధించినంత వరకు వాళ్ళు అడాప్ట్ అయితేనే వాళ్ళు సర్వైవ్ అవ్వగలిగేవారు. కాకపోతే వాళ్ళు ఆ పక్క దేశాల యొక్క అజెండాను పట్టుకొని అదే కంటిన్యూ చేయడం వల్ల ఇక్కడ వాళ్ళైతే ఫెయిల్ అయ్యారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్, దీన్ని అయితే అందరూ ఆమోదించాల్సిందే. బట్ కమ్యూనిజం ఈ ఎర్ర జెండాకు చాలా చరిత్ర ఉండింది. మన పెట్రోలు డీజిల్ కానీ కూరగాయల రేట్లు కానీ పెరిగినప్పుడు మొట్టమొదటిసారి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది కమ్యూని అది కమ్యూనిస్ట్ మాత్రమే, ఇంకెవరు రారు. సో ఇదైతే మనందరం తెలుసుకోవాల్సిన చరిత్ర. తర్వాత జనాలలో తీసుకుంటే ఎందుకు పడిపోయిందంటే జనాలకు కూడా ఉంటుంది కదా స్వతహాగా వాళ్ళు ఎదగాల ఎదగాలనేసి. సో అలాంటి భావన ఉంటుంది కమ్యూనిజంలో, అలాంటి భావన ఉంటుంది కాబట్టి జనాలు కూడా కమ్యూనిస్ట్ పార్టీల గురించి కమ్యూనిజాన్ని కొంచెం పక్కన పెట్టినట్టు నాకు అనిపించింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసుకుని చూసే వాళ్ళైతే ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మనం కూడా ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి మోటివేషనల్గా ఉంటుంది అనమాట. సో thank you friends, నేను మీ మిస్టర్ బైరెడ్డి.